హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Bangaru Sahasra cooking. ఈరోజు ఈ వీడియోలో ఫ్రూట్ సలాడ్ని ఈజీగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. పిల్లలు అన్ని ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడరు కదా, అలాంటి పిల్లలకి ఇలా టేస్టీగా ఫ్రూట్ సలాడ్ని అప్పుడప్పుడు చేసి పెడితే ఇష్టంగా తింటారు. ఫ్రూట్ సలాడ్ని చేయడానికి కస్టర్డ్ పౌడర్ అలాగే మీకు నచ్చిన ఫ్రూట్స్ని తీసుకోండి. ఇంట్లో ఏవి అవైలబుల్ ఉంటే వాటిని వేసుకోండి. ముందుగా ఈ ఫ్రూట్ కస్టర్డ్ని చేయడానికి హాఫ్ కప్పు చల్లని పాలను తీసుకొని అందులో 2 స్పూన్ల ఫ్రూట్ కస్టర్డ్ని వేసుకొని ఉండలు లేకుండా కలిపి పక్కన పెట్టుకోండి. ఈ కస్టర్డ్ పౌడర్ని వేడిగా ఉన్న పాలల్లో కలపొద్దండి, ఉండలు కడుతుంది. మీరు కావాలనుకుంటే చల్లని వాటర్లో కూడా కలుపుకోవచ్చు. ఇక్కడ నేను హాఫ్ లీటర్ పాలను తీసుకున్నానండి. హాఫ్ లీటర్ పాలకి ఒక చిన్న గ్లాస్లో చల్లని పాలను తీసుకొని 2 స్పూన్ల కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలుపుకున్నాను. ఇప్పుడు ఇలా మరుగుతున్న పాలల్లో కలుపుకున్న కస్టర్డ్ని వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కింద అడుగున ఏమీ లేకుండా చూసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మనం కస్టర్డ్ పౌడర్ని వేయగానే పాలు చిక్కగా అవుతాయి. ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ 3 మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మీరు మీ రుచికి తగ్గినట్టుగా షుగర్ని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ 3 స్పూన్ల షుగర్ని వేసుకుంటున్నాను. షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఒకసారి టేస్ట్ చెక్ చేసుకోండి. షుగర్ తక్కువ అవుతే యాడ్ చేసుకోండి. షుగర్ పర్ఫెక్ట్గా సరిపోతే స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. ఇక్కడ కస్టర్డ్ పౌడర్ని ఎక్కువసేపు మరిగించొద్దండి. ఎక్కువసేపు మరిగిస్తే చల్లారిన తర్వాత గట్టిగా అవుతుంది. ఇలా చల్లార్చుకున్న కస్టర్డ్ పౌడర్లో మీగడ ఏమీ లేకుండా ఒకసారి కలుపుకొని మీరు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి. ఫ్రూట్స్ని ముందుగానే కట్ చేసి పెట్టుకోకండి. యాపిల్, బనానా లాంటి ఫ్రూట్స్ ముందుగానే కట్ చేసి పెట్టుకుంటే నల్లగా అవుతాయి. కస్టర్డ్ చల్లగా అయిన తర్వాత ఫ్రూట్స్ని ఫ్రెష్గా కట్ చేసుకొని వేసుకోండి. ఇక్కడ నేను పియర్, బనానా, పొమగ్రనేట్ని తీసుకున్నాను. మీరు మీకు నచ్చిన ఫ్రూట్స్ని వేసుకోండి, కానీ పుల్లగా ఉన్న ఫ్రూట్స్ని వేయకండి. ఇలా ఫ్రూట్స్ని వేసుకున్న తర్వాత ఈ ఫ్రూట్ కస్టర్డ్ని ఫ్రిడ్జ్లో 1 అవర్ పెట్టుకొని చల్లగా తింటే చాలా బాగుంటుంది. ఇంతే అండి, ఎంతో హెల్తీగా fruit salad అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.